కొంతమంది హస్త సాముద్రికం చూపించుకొని నాకు ఈ రేఖ ఎట్టుందంట, ఈ రేఖ ఇటుపోయిందంట, నాకు పెళ్లి పెటాకులైద్దంట, నేను పెందలాడి చేస్తానంట, నాకు దరిద్రపు రేఖ ఉందంట, ధనం రేఖ లేదంట, ఇవన్నీ చూసుకొని గందరగోళం అవుతుంటారు. నేను చెప్తున్నా, నీ రేఖలు ఎన్నో వంకర్లు తిరిగినా ఎప్పుడైతే యేసు అనే ఆయనను నువ్వు స్వీకరించావో ఇక ఈ రేఖలన్నీ, ఇప్పుడు రేఖల గురించి మాట్లాడే వాళ్ళ సంగతి చెబుతున్నా. ఇప్పుడు నేను ఈ చేతిలో హారతి కర్పూరం ముట్టించాను, అప్పుడు భక్తి తీవ్రత ఎక్కువయ్యి దీక్ష తీసుకొని చేతిలో కర్పూరం వేసుకొని, ఎందుకు? దేవుడు ప్రసన్నం అవుతాడని, స్పూన్లు చెంచాలలో కాదు చేతులు ఇద్దామని వేసుకున్నది. అందుకే ఈ చేతి మీద మచ్చ, హారతి కర్పూరం ముట్టించిన మచ్చ ఈ చేతిలో అది. అర్థమైందా? మరి ఇప్పుడు నా రేఖలన్నీ చెదిరిపోయినాయి, ఇప్పుడు ఏమైంది నా జాతకం? ఒకడికి అసలు చేయలేదు పాపం, వాడి జాతకం సంగతి ఏంది? నేను చెబుతున్నా, మీరు హస్త సాముద్రికం చెప్పండి, లేకపోతే పాద సాముద్రికం చెప్పండి, నుదుటి సాముద్రికం చెప్పండి, మీరు ఏదన్నా చెప్పండి, అన్నిటినీ తారుమారు చేసి నీకు వ్యతిరేకంగా ఉన్న పరిస్థితులను కూడా నీకు అనుకూలంగా తిప్పగల విశ్వ సార్వభౌముణ్ణి, విశ్వ అధిపతిని నువ్వు కలిగి ఉన్నావు ఈరోజు. కొంతమంది మా ఇంట్లో ఈ మూల పెరిగిందంట, ఆ మూల తగ్గిందంట, ఏంది దర్వాజ ఇటు పక్క ఉండకూడదంట, ఇటు ఉండాలంట. పూర్వకాలపు వాస్తులోనేమో వాయువ్యంలో వాకిలి పెట్టి ఈశాన్యం మూశారు, కిటికీ పెట్టారు. ఇప్పుడు నవీన వాస్తులోనేమో ఈశాన్యం ఓపెన్ చేసి వాయువ్యం మూశారు. అంటే మనుషులు మారేటప్పటికి వాస్తు మారిపోతుంది, వాళ్ళ ఇష్టం. వాస్తు లేదు, అస్తు లేదు. ఆ పాటలన్నీ పడి పడి గుల్లగుల్ల అయిపోయాం మేము, డబ్బులన్నీ పోగొట్టుకున్నాం. ఇంత గొడవ అయితే చాలు ఇక మా ఇంట్లో టేపు తీయటమే, పట్రా టేప్ పట్ట, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం అన్ని కొలతలు కొలుసుకుంటాం, సరి కొలతలు పడతాం, మూల కొలతలు పడతాం, శాల్తీ శాల్తీ ఎదురుందా పడతాం, కరెక్ట్గా పాయింట్ టు పాయింట్ కరెక్ట్గా సింక్ అయిందా పడతాం, అన్నీ చూసుకుంటాం. అర్మర ఎక్కడ ఉండాలి ఆడనే ఉంది, కిటికీ ఆడ ఉండాలి ఆడనే ఉంది, దర్వాజా ఆడ ఉండాలి ఆడనే ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి. ఎందుకురా మనం కొట్టుకుంటున్నాం? ఇక తడవకోకుండా తెచ్చేవాళ్ళ సిద్ధాంతుల్ని, వచ్చినోడో ఏదో ఒకటి పగలగొట్టేవాడు. మరి ఏం చెప్పకపోతే మనం మరి ఇది చేత కదా అనుకుంటాం కదా.
అందుకని వాడి పాండిత్యం చూపించడానికి ఏదో ఒకటి పగలగొట్టేవాడు. సార్ అంతకుముందు వచ్చిన వాళ్ళు ఇటు పక్క పగలగొట్టి అటు పక్క పెట్టించారు సార్, మీరేం అటు పగలగొట్టి ఇటు పెట్టమంటున్నారు అంటే, ఎవడయ్యా వాడు చెప్పింది? మా నాన్న అడిగాడు, నీ పేరేంటి? <clears throat> నా పేరు బ్రహ్మయ్య అండి. బ్రహ్మయ్య మరి ఆ ప్రకారం ఇది ఉండకూడదు మరి ఇది. ఆహా, పేరు బలం అండి. ఓ పేరు తేడా ఉందా? ఆయన ముందు ఆయన పేరు ఎవరని చెప్పలేదండి. మరి అందుకే ఇప్పుడు ఎట్లాంటి వాళ్ళు వచ్చి ఎట్లాంటి పనులైనా చేస్తున్నారు. ఎందుకు నేను చెప్పినట్టు చేయి, నీ పేరు బలాన్ని బట్టి ఈ పని చేయను నువ్వు అసలు, ఇక చూసుకో అంటాడు. ఏంది చూసుకునేది? పగలగొట్టి అవన్నీ మార్చి పెట్టుకుని మళ్ళీ మొదటిగా వచ్చాయి. అప్పులు అప్పులేనాయి, కొట్లాట్లు కొట్లాట్లేనాయి, అవమానాలు అవమానాలేనాయి. మరి ఫైనల్ అయితే ఇంకొకటైతే గందరగోళం. నేనే అసలు మహానిష్టతో పూజ, 41 రోజు, రోజుకు 3 సార్లు స్నానం. మనం ఒకసారి పోసుకోవటమే కష్టం, అంటే 3 సార్లు స్నానం చేసినప్పుడల్లా స్పెషల్ పూజ చేయాలా. సాంబ్రాణి ఒకటి ఇచ్చాడు స్పెషల్గా ధూపం వేయాలా, ఆవాలు ఇచ్చాడు ఇంటి చుట్టూ చల్లాలా, తిరిగి ఫుల్గా ధూపం కొట్టి తలుపులు వేసేవాడిని దేవుళ్ళు బాగా పీల్చుకోవాలని. మా చిన్నమ్మోళ్ళ ఇంటి మీద కూడా చల్లేవాడిని కాసినాయి. ఎందుకంటే మేము బాగున్నప్పుడు వాళ్ళు ఇబ్బందులు ఉన్నారు, వాళ్ళు బాగుంటున్నారు, ఇప్పుడు మేము ఇబ్బందుల్లో ఉన్నాం. వాళ్ళ దరిద్రమే ఉన్నా మాకు వచ్చిన డౌట్ నాకు. నేను వాళ్ళ ఇంటి కూడా కాసిన చల్లేవాడిని. హైవేలో ఆర్ఎంబి రోడ్లో ఇదైనప్పుడు వాళ్ళు మా ఇంటితో పాటు వాళ్ళ ఇల్లు కూడా తీసేశారు. అది ఒరిగింది. వాస్తులు పాటిస్తే చివరికి ఫ్లాట్ మిగిలింది. మేమే కాదు, ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకే ఎవరి కోసం చెప్పిస్తారో నాకు తెలియదు. ఈరోజు దేవుడు ఈ బాధితులు ఎవరున్నారో మరి ఇంత క్లియర్గా వింటా కూడా కొంతమందికి పిచ్చి వదలదు. కానీ అన్న చెప్పింది నిజమే కానీ కాదన్నయ్య అంటారు. ఏం తీసుకొని కొట్టాలి వీళ్ళని? ఇంటానే ఉంటారు అంతా కరెక్టే కానీ ఎక్కడుందో, ఏనాడు పుట్టిందో, నీ తలకాయ పుట్టింది, ఏం పుట్టింది బాబు? మనుషులు కల్పించిన కల్పనలు. ఒకవేళ నువ్వు అన్నదే నిజమైతే దాన్ని కూడా నీ కొరకు శాసించగల సార్వభౌముడు యేసు. నీ చేతబడి, వాస్తు, చిల్లంగి, బాణామతి, మంత్రప్రయోగాలు, హస్త సాముద్రికంలో రేఖల తారుమారు, నీ జాతక చక్రంలో నీకున్న గండాలు, నీ ఆయుక్షీణత, సమస్తమును నీ కొరకు మార్చివేయగల సర్వాధికారి యేసు. యేసు.
హిజ్కియాకు ఆయుష్ అయిపోయింది, అయిపోయింది నీ టైం సార్ రెడీగా అన్నాడు. లేదు కాస్త బతకాలని అన్నట్టు చెప్పాడు. సరిపో 15 ఏళ్ళు బతికేపో అన్నాడు. ఓ 15 రోజులు గడివిస్తాను అన్నాడు. 15 సంవత్సరాలు బతికేమన్నాడు. ఆయుష్ అయిపోయినాక 15 ఏళ్ళు పొడిగించాడండి. ఆయనకు సాధ్యం. నీ జీవితం అయిపోయిందని జనం చెబితే కాదు కాదు ఇంకా నేను పొడిగిస్తున్నా పో అంటాడు ఆయన. నీకు వచ్చిన రోగంతో నువ్వు చస్తావని వైద్యులు అంటే, లేదో నేను నిన్ను స్వస్థపరుస్తా, ఇంకా నువ్వు 15 సంవత్సరాల ఆయుష్యము నీకు ఇచ్చేదను అంటాడు ఆయన. ఇంకా నీకు ఆయుష్ ఇస్తాను, నేను బ్రతికిస్తాను, నీకేంది, ఓ చేయిపో అంటాడు. మనుషులు నీ జాతకం గందరగోళం అంటే ఆ గందరగోళమైన జాతకాన్ని తిరగరాయగల దేవుడు యేసు. హల్లెలూయా. ఓ ఎన్నో ఇవన్నీ తెలియవు మనకి, కానీ ఎవరు జోక్యం చేసుకొని తెలిపారు? ఆయనే. ఆయనే. తెలియదు ప్రభా, అన్నీ నేర్పుకుంటా వస్తున్నాడు.